METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. రైతు అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన సాగుతుందని ములుగు జిల్లా గోవిందరావుపేట్ ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ పి ఎల్లారెడ్డి పేర్కొన్నారు. వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తుందని తెలిపారు. అలాగే ములుగు శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి దనసరి సీతక్క ఆధ్వర్యంలో ములుగు జిల్లా అభివృద్ధిలో దూసుకుపోతుందని, మేడారం మహాజాతరకు సీఎం సహకారంతో 75 కోట్ల నిధులు మంజూరు చేయించిందని పేర్కొన్నారు. PACS ద్వారా రైతులకు అనేక సదుపాయాలు కల్పించామని, ఎరువులు, విత్తనాలు, వరి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు, వాటర్ ప్లాంట్ ఏర్పాటు, గోదాంల నిర్మాణం పనులు చేపట్టి రైతులకు అండగా ఉంటున్నామని తెలిపారు.
సమ్మక్క సారక్కల దీవెనలతోటి మా ములుగు ఎమ్మెల్యే అడవి తల్లి అడవి జీవితాలను తన తన జీవితాలుగా మలుచుకొని కరోనా కష్టకాలంలో కానీ ఎప్పుడు కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఎమ్మటుండే మా సీతక్క, మా అందరి ఆడబిడ్డ నేడు మూడోసారి ములుగు ప్రజలు గుండెల్లో పెట్టుకొని గెలిపించడం ద్వారా ఈరోజు అసెంబ్లీలో ఒక మంత్రిగా తను పనిచేయడం అనేది మన ములుగు జిల్లాకు ఎంతో గర్వకారణం. అలాంటి ఆదివాసీ బిడ్డ మా ములుగు నుంచి వెళ్ళడం అనేది మా అందరికి కూడా గర్వకారణం. కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్పకుండా సీతక్క ఏదైతే మంత్రి పదవి చేపట్టిందో 100కి 100% ఆ పదవికి తను 100% న్యాయం చేస్తుందని మా అందరికి కూడా నమ్మకం ఉన్నది. అలాగే వెనకబడిన జిల్లా అయినటువంటి మా ములుగును కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతుందని ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆ నమ్మకాన్ని సీతక్క నిలబెడుతుందని నేను ఒక కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కార్యకర్తగా నేను కూడా నమ్ముతున్నాను. గత 3.5 సంవత్సరాలుగా నేను ఇక్కడ లోకల్ PACS చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రైతు ప్రభుత్వం. ఏ రోజు అయినా సరే రైతులను బాగు చేసింది ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడం ద్వారా ఏదైతే గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే ఆ హామీలు ఇచ్చిందో రైతుకు తప్పకుండా 100కి 100% అవి అమలు పరుస్తుంది. అది అందులో 2 లక్షల రుణమాఫీ కానీ, 500 రూపాయల సబ్సిడీయే కానీ, బోనస్ కానీ, ఇంకా ఏవైతే ఉన్నాయో రైతు బంధు కానీ, ఏ విషయంలోనైనా సరే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది అంటే 100% అది నెరవేరుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు న్యాయం జరుగుతుందని నేను 100% నమ్ముతున్నా. అదేవిధంగా గత 3.5 సంవత్సరాలుగా మా గోవిందరావుపేట సొసైటీలో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టినాం. ధాన్యం సేకరణ అయితేనేమి, రైతులకు అందుబాటులో ఫర్టిలైజర్ అయితేనేమి, అన్ని రకాలుగా మేము రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ వస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇంకా ముందుకు పోయి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఖచ్చితంగా రానున్న రోజులలో రైతులకు, మా గోవిందరావుపేట మండల రైతులకు సహకార సంఘాన్ని వారికి మరింత చేరువ చేయడానికి నా వంతు నేను తప్పకుండా కృషి చేస్తా. అదేవిధంగా గత 3.5 సంవత్సరాలుగా సొసైటీలో మేము పస్రాలో కానీ చల్వాయిలో కానీ గోడాం కట్టడమే కానీ, అగ్రి అవుట్లు నిర్మించడమే, నాబార్డు స్కీమ్ ద్వారా అవి నిర్మించడమే కాకుండా జనాలకు పస్రా గ్రామంలో మంచినీరుకు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు కూడా మంచినీరు అందే సదుద్దేశంతో మా సొసైటీ తరఫున కూడా 3 లక్షల రూపాయలతోటి వాటర్ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 5 రూపాయలకే స్వచ్ఛమైన 20 లీటర్ల నీటిని కూడా ప్రజలందరికీ కూడా మా సొసైటీ ద్వారా సేవా కార్యక్రమం ద్వారా అందిస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా దాన్ని సద్వినియోగం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తప్పకుండా రానున్న రోజులలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు మంచి రోజులు వస్తాయని మేము గట్టి ఆశాభావంతో ఉన్నాం. ఇది తప్పకుండా నెరవేరుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా 100కి 100% అమలు చేస్తుందని జనాలు విశ్వసిస్తారు. ఆ విశ్వాసంతో గతంలో కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఏవైతే హామీలు ఇచ్చి నెరవేర్చుకున్నారో ఆ హామీలని ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందనే ఒక ఆ ధీమాతోటి జనాలు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినరు. వారందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మాకు పస్రా నుంచి లింగాలకు పోయే రోడ్డు కూడా ఘోరమైన అధ్వానమైన స్థితిలో ఉండే ఆ రోడ్డు గవర్నమెంట్ శాంక్షన్ చేసినప్పటికీ కూడా ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ యొక్క వేధింపుల వల్ల అది ఆగిపోవడం జరిగింది. మొన్న ఏదైతే ఎమ్మెల్యే గారు సీతక్క గారు ఆ రోజు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం ద్వారా ఆ రోడ్డు పనులు కూడా ఇప్పుడు వేగవంతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు తనే మంత్రి కూడా కాబట్టి ఖచ్చితంగా అతి కొద్ది రోజులలోనే దాన్ని జనాలకు అందుబాటులో తెచ్చే విధంగా కూడా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుంటారని కూడా మేము కోరుకుంటున్నాం. అటువంటి సీతక్క గారి సొంత నియోజకవర్గంలో వచ్చే నెలలో జనవరి ఫిబ్రవరిలో సమ్మక్క సారలమ్మ జాతర గ్రాండ్గా జరిగేది ఉన్నది. దానికోసం నిన్న ప్రభుత్వం కూడా 75 కోట్ల రూపాయల నిధులను కూడా మంజూరు చేశారు. అవే కాకుండా ఇంకా సీతక్క గారు ఇంకా నిధులు తీసుకొచ్చి శాశ్వత ప్రాతిపదికన అన్ని నిర్మాణాలు చేపడతారని కూడా మేము కోరుకుంటున్నాం. ఇప్పుడున్నటువంటి యువ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టారో 100కి 100% వారి మీద మాకు విశ్వాసం ఉన్నది. తెలంగాణలో రెండవ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో తన యొక్క పాత్రని ఎవరు మరవలేంది. అదేవిధంగా తన యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వము చేపట్టబోయే కార్యక్రమాలను విజయవంతమవుతాయని రేవంత్ రెడ్డి గారు 100కి 100% తన యొక్క పదవిని 100% జనాలకు ఉపయోగపడేలాగా చేస్తారని, గత ప్రభుత్వాల తప్పులను కూడా ఎండగడతారని మేము కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.